అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి అద్భుతమైన గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. ఆ జ్ఞానం మనకి ఛానలింగ్ విధానంలో టొబయాస్ అనే ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి వ్యక్తి ద్వారా మనకి భూమండలానికి పంపించడం జరిగింది. మరి ఆ ఛానలింగ్ మెసేజ్ని మనకి తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి శ్రీమతి రేవతి మేడం గారు. మనం ఎంతో అద్భుతమైన ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము గత కొన్ని రోజులుగా. మరి ఇప్పుడు మనం దాన్ని గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నాం అనేది ఒకసారి గుర్తు చేసుకుందామా ఫ్రెండ్స్. మనం ఉద్యోగాల్లో చేస్తున్నాము, ఎన్నో వ్యాపారాలు చేస్తూ ఉన్నాము. అలాంటి సమయాల్లో ఇప్పుడు మనం న్యూ ఎనర్జీని తెచ్చుకునేటువంటి ఈ సమయంలో, న్యూ ఎనర్జీని సృష్టించుకునే ఈ సమయంలో, మన దివ్యత్వాన్ని మనం వెలికి తీసుకునే ఈ సమయంలో ఉద్యోగాల్లో కూడా మార్పు రావచ్చు, అలాగే వ్యాపారాల్లో కూడా మార్పులు రావచ్చు, మన ఆరోగ్యంలో కూడా మార్పులు రావచ్చు, మన సంఘటనల్లో కూడా మార్పులు రావచ్చు. ఇవన్నీ కూడా మీ పరిస్థితుల్లో కూడా ఎన్నో తేడాలు రావచ్చు. అలా వచ్చినప్పుడు మీరు వాటి స్థానంలో ఏదో కొత్తది పెట్టేయాలి. ఉద్యోగం పోయిందనుకోండి, వెంటనే కొత్త ఉద్యోగం వచ్చేయాలి, లేదా ఏదైనా ఒక వస్తువు పోతే ఆ వస్తువు స్థానంలో వేరేది పెట్టేయాలి. ఇలా వెంటనే మీరు మీ బుర్రను ఉపయోగించకుండా మీ అసెన్షన్ శూన్యంలోకి వెళ్ళిపోండి. మీ ఆరోగ్యం బాగోలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఏదో మందు బిళ్ళ వేసేసుకుని వెంటనే తగ్గించేసుకోవాలని అనుకోకుండా మీ అసెన్షన్ శూన్యంలోకి వెళ్ళిపోండి. అలా వెళ్ళిపోయినప్పుడు మీ దివ్యత్వమే మీ ద్వారా అక్కడ ఏం చేయాలో అది చేస్తుంది. ఆ ఫలితం మీకు ఎలా ఉండాలో, మీకు ఏది అనుకూలమో ఆ విధంగా వస్తుంది. వచ్చిన దాన్ని, గడపలోకి వచ్చిన దాన్ని ఆనందంతో అంగీకరించండి అని టొబయాస్ మనకి చెప్తున్నారు. అలాగే అప్పుడు మనం దివ్యత్వం నుంచి మనం ఎనర్జీ ఎప్పుడైతే మనం సమాధానాలు రాబట్టుకుంటామో, మనకు కావాల్సింది మనం తెచ్చుకుంటామో అప్పుడే న్యూ ఎనర్జీ ఏర్పడుతుంది అని చెప్తున్నారనమాట. అలాగే మీరు వర్తమానంలో ఏదైతే పని చేస్తూ ఉన్నారో దాంతోనే ఉండండి. అంటే నడుస్తుంటే నడు, తింటుంటే తిడు అని బుద్ధ భగవానుడు కూడా చెప్తారు. ధ్యానం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎప్పుడైతే మీరు వర్తమానంలో ఉంటూ ఏ పని చేస్తారో దాని మీద దృష్టి కలిగి ఉంటారో అది అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. అలాగే మరి ద్వంద్వత్వపు పాత ఎనర్జీలు వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు మీ దగ్గర నుండి. ఆ ద్వంద్వత్వపు పాత ఎనర్జీలు వెళ్ళిపోయినప్పుడు మనం ఎలా ఉండాలంటే ఆ ఎనర్జీని మనం దివ్యత్వం వైపుకు తిప్పుకోవాలి. ఆ లోపల ఉన్నటువంటి దివ్యత్వం ఏదైతే ఉందో ఆ దివ్యత్వంలో నుంచి మనం ఏది కావాలన్నా, సమాధానం కావాలన్నా, సమస్య పరిష్కారం కావాలన్నా కూడా అక్కడి నుంచి తెచ్చుకోవాలి అని చెప్తున్నారనమాట. అందుకని మనం ఎప్పుడైనా సరే మన వర్తమాన స్థితిలో ఉంటూ భవిష్యత్తులోకి కానీ గతంలోకి కానీ తొంగి చూడకుండా కేవలం మనం ఏం చేస్తున్నామో ఏం చేయాలో అది చేసుకుంటూ ముందుకెడితే అన్నీ సవ్యంగానే ఉంటాయని ఎంతో అద్భుతంగా మనకి తెలియచేశారు. మరి ఇప్పుడు మనం మన ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాం ఫ్రెండ్స్. మనకి ఎన్నో శక్తులు ఉన్నాయి, ఎన్నో ఫ్రీక్వెన్సీ లెవెల్స్ అన్నీ చేయగలిగే సామర్థ్యత అన్నీ ఉన్నాయి మనలో. కానీ అవన్నీ కూడా 7 సీళ్లల్లో మనం వాటిలన్నింటినీ చుట్టేసి కట్టేసి ఉంచామని చెప్పుకున్నాం కదా. ఒత్తిడి తెచ్చో బలవంతంగానో మనం వాటిని తొలగించడం కాదు, వాటిని రిలీజ్ చేసేయాలి అంటున్నారు. మెటాట్రాన్ చెప్పినట్లుగా అవన్నీ ఒక్కసారిగానే తెరుచుకుంటాయి. ఈ 7 సీళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకేసారి తెరుచుకుంటాయి. సుత్తి పట్టుకుని ఈ సీళ్ళని పగల కొడుతున్నట్లుగా మన మనసుల్లో భావన చేసుకుంటూ ఊహించుకుంటూ చేయడం కాదది. అలా చేస్తే అవి ఇంకా బిగుసుకుపోతూ ఉంటాయి. అందుకని మనల్ని మనం ప్రేమించుకుంటే చాలు, మన గతం పట్ల మన నూతన అవగాహనలు పొంది ఉంటే చాలు, కొత్త జ్ఞానం ఏర్పడిపోతుంది మనకి. ఎప్పుడైతే ఆ కొత్త జ్ఞానం ఏర్పడుతుందో మన 7 చక్రాల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆ ఎనర్జీలన్నీ బయటకు వస్తాయి. అలాగే కొన్ని మన గతంలో కూడా కొన్ని ఎన్నో అక్కర్లేని ద్వంద్వత్వాలు, అజెండాలు ఇవి కూడా మనలో సీళ్లుగా వేసి ఉన్నాయి. అవి వాటంతటవే ఆ సీళ్లను ఓపెన్ చేసుకుని బద్దలు కొట్టుకుని బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే ఇటు శక్తులు సీళ్లు వేసే ఉన్నాయి మనలో, అటు అక్కర్లేనివి సీళ్లు వేసే ఉన్నాయి. అందుకని ఎప్పుడైతే ఈ శక్తుల సీళ్లను మనం ఓపెన్ చేసుకుంటామో, మన దివ్యత్వాన్ని జాగృతి చేసుకుంటామో, మన న్యూ ఎనర్జీని సృష్టించుకుంటామో, అప్పుడు అవసరం లేని ఈ ద్వంద్వత్వము, ఈ అజెండాలు ఇవన్నీ కూడా వాటంతటవే సీళ్లు బద్దలు కొట్టుకుని అక్కడ ఉండడానికి చోటు లేక పారిపోతూ ఉంటాయి అని చెప్తున్నారు. మనం పనికి మాలిన వాళ్ళం అనుకునే బదులుగా మన మార్గంలో మనకి ఏమేమి ఎదురయ్యాయో అవన్నీ ఎదుర్కోవడం సబబే.
అంటే మనకి ఎలాంటి పరిస్థితులు వచ్చినా సబబే అనేది గుర్తు చేసుకోండి అంటున్నారు, అవగాహన చేసుకోండి అంటున్నారు. అందుకే ఇవాళ బుద్ధుడు వచ్చి కూర్చుని తన సుదీర్ఘ ప్రయాణంలో తన మార్గంలో తను పొందిన ఎనర్జీని మనతో పంచుకోవాలని వచ్చారు. ఇప్పుడు మనం అసెన్షన్ శూన్యంలోకి వెళ్లే కొద్దీ ఇంకా సృష్టించబడాల్సింది ఉంది, వర్తమానంలోకి వెళ్లే కొద్దీ ఇంకా సృష్టించబడాల్సింది కూడా ఉంది. మనం మన చైతన్యంలోకి వెళ్లే కొద్దీ ఆ 7 సీళ్లు తెరుచుకోవడం జరుగుతుంది. అప్పటికి తీరం క్లియర్ అయిపోయింది అని అర్థం అన్నమాట. ద్వంద్వత్వపు చైతన్యంతో మనం వాటిని పూర్తిగా వదిలేస్తున్నాం. ఆ ద్వంద్వత్వ చైతన్యాన్ని పూర్తిగా మనం రిలీజ్ చేసేస్తున్నాం. అసెన్షన్ శూన్యంలోకి వచ్చినప్పుడు మనం తెలుసుకుంటాం ఆ సీళ్ళు నిజానికి అంత బిగుతుగా లేవు అని. నీళ్ల అడుగున ఉన్న వస్తువు మీద ఒత్తిడి పడుతున్నట్లుగా వేటి మీద కూడా ఒత్తిడి పడిపోయి ఒత్తిడితో పనిచేస్తున్నాయి అన్నమాట ఇవి. ఈ ద్వంద్వత్వాన్ని మనం ఎప్పుడైతే రిలీజ్ చేసేస్తామో, మనలో ఉన్న అజెండాలను ఎప్పుడైతే రిలీజ్ చేస్తామో మన కొత్త ఎనర్జీ పుట్టించడం అనేది జరుగుతుంది. ఒక కొత్త ఈక్వేషన్ గురించి మనం ఇక్కడ చెప్పుకుంటాం. ఎనర్జీకి సంబంధించిన కొత్త ఈక్వేషన్ ఇది. కొత్త ఎనర్జీని ఎలా పుట్టించవచ్చో ఆ సిద్ధాంతాన్ని చెప్పే ఈక్వేషనే అది. మొదట్లో అది సిద్ధాంతంగానే ఉంటుంది, ఆ తర్వాత దానికి అనుగుణంగా టెక్నాలజీ పెరుగుతూ ఉంటుంది. మనకి కొత్త ఎనర్జీ చైతన్యాన్ని మనం సృష్టించుకున్నట్లయితే దానిని మన నిత్య జీవితంలో ఎలా సృష్టించుకోవాలో అర్థం చేసుకునే వాళ్ళుగా తయారవుతారు. మరి అసెన్షన్ శూన్యం గురించి చెప్పుకున్నాం మనం. శూన్యం వల్ల ఒక క్షణం అడుగు పక్కకి వేసి మనం గనక మన దివ్యత్వాన్ని ముందుకు రానియడం, ఆ అడుగు పక్కకు వేయడం వల్ల రానియడం జరుగుతుంది, దాన్ని జాగృతి చేసుకోవడం జరుగుతుంది అని చెప్తున్నారు. ఈ బుద్ధిని ఉపయోగించి మన సమస్యలన్నీ పరిష్కరించుకునే విధంగా మానవులుగా మనం శిక్షణ పొంది ఉన్నాము. ఆల్రెడీ మనం ఇలాంటి శిక్షణ పొంది ఉన్నాం. మన బుద్ధిని తప్ప మన బుద్ధిని ఉపయోగించుకునే వాళ్ళం ఇదివరకు, కానీ ఇప్పుడు అలా అక్కర్లేదు. మన బుద్ధిని ఉపయోగించుకోనవసరం లేదు. అసెన్షన్ శూన్యంలోకి మనం వెళ్ళినప్పుడు, మన దివ్యత్వాన్ని మనం జాగృతి చేసుకున్నప్పుడు న్యూ ఎనర్జీని మనం సృష్టించుకుని న్యూ ఎనర్జీ ద్వారా మనకి ఏది కావాలంటే అది పొందగలుగుతాము. దేవుణ్ణి నమ్మడం కష్టమని మన అనుభవాల ద్వారా మనం తెలుసుకున్నాం. ఎందుకంటే మనం పిలిచినప్పుడు ఆ దేవుడో దేవతో రావట్లేదు. అసలు ఈ దేవుడు అనే భావనే మనకు అర్థం కాలేదు కాబట్టి మనం నమ్మకూడదు అని నిశ్చయించుకున్నాం. కనుక మనం మళ్ళీ వెనక్కి తిరిగి మన ఆత్మనే మనల్ని మనమే నమ్ముకుంటున్నాం. ఏదో ఒకనాటికి దేవుడు అనేవాడు రాకపోతాడా, మనల్ని కరుణించకపోతాడా, మనం అడుగుతున్న వాటికి మనకి ప్రసాదించకపోతాడా, మనం ఏది అడిగామో ఆ వరాలు ఇవ్వకపోతాడా అని ఆశపడుతూ ఉండిపోయాం మనం. ఈలోగా మన బుద్ధిని మనం ఎంతగా నమ్మేస్తామంటే మన దివ్యత్వాన్ని ఓపెన్ చేసుకోవడమే మనం మర్చిపోయాం. మనలో ఉంది అనేది మనం మర్చిపోయి ఎక్కడో దేవుడు ఉన్నాడు, దేవుడు ఏదో మనకి ఇవ్వాలి, దేవుడే కాపాడాలి, దేవుడే రక్షించాలి అని దేవుడి కోసం మనం ఎదురు చూస్తూ మన దివ్యత్వాన్ని ఓపెన్ చేసుకోవడం మనం మర్చిపోయాము. మనమే దేవుళ్ళమనే సంగతిని కూడా మర్చిపోయాము. అందుకే అసెన్షన్ శూన్యంలోకి వెళ్ళమంటున్నారు. అడుగు పక్కకు వేయండి అంటున్నారు. రిలీజ్ చేసేయండి మీలో ఉన్న వాటిని, అవసరం లేని వాటిని అంటున్నారు. ఓపెన్ అవ్వండి అంటున్నారు. ఓపెన్ మైండ్తో ఉండండి, పాత వాటిని వదిలేయండి అంటున్నారు. పాత్రని ఖాళీ చేయండి అంటున్నారు. కొంచెం భయంగానే ఉంటుందనుకోండి.
మనలో చాలామంది ఈ విషయంలో కృషి చేశారు. అది చాలా భయాన్ని కలిగించింది వాళ్ళకి. అంటే మనం ఏ పట్టు లేకుండా ఎలా ఉంటాము అనే భావనలోకి వెళ్ళిపోతారు. దేవుడు పట్టు లేకపోతే ఎలాగా, లేకపోతే ఇంకొక గురువుల పట్టు లేకపోతే ఎలాగా, ఏదో ఒక పట్టు ఉండాలి కదా, మంత్రాల పట్టు లేకపోతే ఎలాగా, ఇలా అన్ని పట్టులు వదిలేసినప్పుడే మీ పట్టులోకి మీరు వస్తారు. మీ దివ్యత్వపు పట్టు మీలోనే ఉంది, ఆ దివ్యత్వపు పట్టును పట్టుకోండి అని చెప్తున్నారు మనకి టొబయాస్ వాళ్ళు. మనలో విషయాల మీద మనం పట్టు వదిలేస్తూ ఉంటే మనకు ఉన్నదనుకున్నట్టు కంట్రోల్ను కూడా వదిలేస్తే ఏమవుతుందో అని మనకి భయం ఎక్కువ. మనం అసెన్షన్ శూన్యంలోకి వెళ్ళినప్పుడు ఏదో మిరాకిల్ జరుగుతుంది. మనం దివ్యత్వానికి వెలికి తీయడానికి, మనం మన యొక్క కోణంలో, మానవ కోణంలో సమైక్యం కావడానికి, పరిష్కారాలను ఇవ్వడానికి, అంతర్దృష్టిని ఎరుకను కలిగించడానికి అనుమతిస్తున్నట్లు అవుతుందన్నమాట. ఎప్పుడైతే మనం అసెన్షన్ శూన్యంలోకి వెళ్తామో అప్పుడు మన లోపల ఉన్నటువంటి ఒక దివ్యత్వపు కోణం అక్కడ మనకి సరైనటువంటి సమాధానాన్ని ఇవ్వడానికి, పరిష్కారాన్ని ఇవ్వడానికి మనం అక్కడ మన అవకాశాన్ని కల్పిస్తున్నాం, ఒప్పుకుంటున్నాం, అంగీకరిస్తున్నాం, అనుమతిస్తున్నాం. ఈ దివ్యత్వం మనలోని భాగమే, అది ఎక్కడి నుంచో రాలేదు, ఎవరు ఇవ్వలేదు ఫ్రెండ్స్, అది మనదే, మన సొంతం. అది దాన్ని మనం తెచ్చుకున్నాం, ఇక్కడికి వచ్చేటప్పుడే మనం తెచ్చుకున్నాం. చాలా కాలంగా మనం దాని గురించి తెలియకుండా ఉన్నాం, మర్చిపోయాం అంతే. అది పొరలు పొరలు పొరలకు అమ్మేసి ఉంది. అది ముందుకు రావటం కోసం ఎదురు చూస్తూ ఎప్పటి నుంచో ఉందన్నమాట. అంతిమ కాలంలో ఉన్నాం మనం ఇప్పుడు. దీని గురించి చాలా వ్రాయబడింది, అంతిమ కాలం గురించి చాలా చర్చలు జరిగాయి. అంటే మనం ఎవరమో, ఎక్కడి నుంచి వచ్చామో, ఈ ప్రకటన రావడం ఎంత అద్భుతమైన విషయం. కానీ ఈ సమయాన్ని మనం చీకటి సమయంగా, శిక్షించే సమయంగా, వికృతమైన సమయంగా మనం ఈ గ్రంథాల్లో రాయబడి ఉంది. కొన్ని గ్రంథాల్లో ఆ పుస్తకం వేరే ప్రకటన గ్రంథం అన్నమాట. అంటే కొత్త ప్రకటనలు, కొత్త అంతర్దృష్టులు అందులో ఉంటాయి. అందులో ఏమి మనకి ఇప్పుడు ప్రస్తుతపు పరిస్థితులని వేరుగా మార్చి రాయబడి ఉన్నాయి. అయితే మన మాయతెర పైకి తొలగిపోతోంది ఇప్పుడు. ఒరిజినల్ గ్రీకు భాషలో నిర్వచనం ఏంటంటే అపోకలిప్స్ అంటే మాయతెర పైకి తొలగటము. అంటే మనకి గ్రీకు భాషలో కూడా ఇక్కడ చెప్పబడుతోంది, మీకు ఇప్పుడు మాయపొర పైకి తొలగబడుతోంది, తొలగించబడుతోంది అని చెప్తున్నారు. మనం ఇప్పుడు మాయతెర తొలగుతున్న కాలంలో జీవిస్తున్నాము. అంటే ఇది వినాశన కాలం కాదు, అద్భుతమైన కాలము. మన చుట్టూ అంతటా మాయతెర పైకి తొలగిపోతోంది. అది ఆత్మకున్న మాయ. ఆ ఆత్మ, ప్రతి ఆత్మకి కూడా మనకి మకిలి పట్టేసి మాయ కమ్మేసి ఉంది. ఇప్పుడు అదంతా తొలగిపోతోంది ఫ్రెండ్స్. మనం ఈ మాయతెరను పైకి లేపే కొద్దీ కూడా మనకి నూతన అవగాహనలు, అంతర్దృష్టులు ఏర్పడే కొద్దీ మన చుట్టూ ఉన్న ప్రతి దాని చైతన్యాన్ని కూడా మనం మార్చేయడానికి మనం తోడ్పడుతున్నాము అని అర్థం ఇక్కడ. అందుకే మనం ఇంతగా చేస్తున్న పనికి ఆవల వైపు వాళ్ళు మనల్ని అంతగా గౌరవిస్తున్నారు. మనం శ్రీకారం చుట్టినందువలన ఏర్పడే నమూనాలో పనిముట్లను, ఎనర్జీలను ఉపయోగించుకుని తర్వాత ఇతరులు తమ జీవితాన్ని రూపాంతరీకరించుకోవడం జరుగుతుందన్నమాట. మనమే టీచర్లం.
ఇక్కడ ఎవరో కాదు, మనమే టీచర్లం. మారుతున్న మన చైతన్యానికి అనుగుణంగా క్రయాన్ గ్రిడ్లను కూడా మార్చడం జరిగిందని చెప్పుకున్నాం కదా. గ్రిడ్లను సవరించి మార్చే కొద్దీ మాయతెర పైకి లేస్తూ ఉంటుంది. ఇప్పటివరకు మాయతెర దట్టంగా ఉందన్నమాట. ఇప్పుడు ఆ మాయతెర చక్కగా పైకి తొలగించబడుతోంది. మాయతెర తొలగింపు గురించి, ప్రకటనల గురించి ఎవరైనా మన వైపు తర్జని ఆడిస్తూ వస్తే నవ్వేసి వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారో మనకు తెలుసు అని. అది వాళ్ళు ఇలా ఇలా జాగ్రత్త మాయతెర ఉంది మాయతెర ఉంది అన్నప్పుడు మనం ఈ తర్జని అంటే చూపుడు వేలు, అప్పుడు మనం చక్కగా నవ్వేసి మాయ గురించి మాకు తెలుసులే, మాయతెర తొలగిపోతుందని మాకు తెలుసు, ఆత్మ రూపాంతరీకరణ అని మాకు అర్థమవుతోంది అని మనం చెప్పాలి. అది ఆత్మ యొక్క రూపాంతరీకరణే. అప్పటి వరకు మాయ కమ్మేస్తున్నటువంటి ఆత్మ అద్భుతమైన దివ్యాత్మ స్వరూపంగా మారుతోంది అని చెప్పాలి. నలుగురు రైతులున్నారు అని ఇక్కడ ఈ పుణ్యభూమి మీదే మనం ఫీల్ అయ్యామని చెప్పాలి. ఆ నలుగురు రౌతులు ఎవరు అంటే క్రయాను, మైకేలు, మెటాట్రాను, మదర్ మేరీ. ఇక్కడ నలుగురు రౌతులు ఉన్నారు మా కోసం, మమ్మల్ని చూసుకోవడానికి ఈ పుణ్యభూమి మీద. వాళ్ళ పేర్లు కూడా మాకు తెలుసు. ఆ నలుగురు రౌతులు ఎవరంటే క్రయాను, మైకేలు, మెటాట్రాను, మదర్ మేరీ అని మనం చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి ఈ నాలుగు పేర్లు కూడా. మనం ఏదైనా పుస్తకాలు చదువుతున్నప్పుడు, గ్రంథాలు చదువుతున్నప్పుడు అందులో ఘట్టాలు ఎన్నో ఉంటాయి. ప్రపంచమంతటా మృత్యువును వ్యాప్తి చేస్తూ ఏంజిల్స్ ఉండరు ఎక్కడా కూడా. జాన్ దీన్ని జాన్ అనే అతను ఒక పుస్తకాన్ని రాసినప్పుడు అందులో తను తన చైతన్యాన్ని గురించి చెప్పాడు. అతను ఒక లూసిడ్ స్థితిలో ఉన్నాడనమాట. చైతన్య మార్పు గురించి అతను రాయడం జరిగింది ఇందులో. ఈ చైతన్య మార్పు మన లోపల మొదలై తర్వాత ప్రపంచమంతటా వ్యాపిస్తుంది అని చెప్పారనమాట. ఏడుగురు ఏంజిల్స్ ప్రపంచమంతటా మార్పులను వ్యాపింప చేయడం గురించి కూడా జాన్ అనే అతను రాయడం జరిగింది. అది మనలో జరుగుతున్న ప్రాసెస్ గురించే, అది రాబోయే మార్పు. ఇది పాత చక్రాలకు సంబంధించింది, అంటే మన ఓల్డ్ ఎనర్జీ చక్రాలకు సంబంధించింది. ఈ చక్రాలను తొలగించడం జరుగుతోంది. అవి నాశనం అయిపోయి మనం ఏకచక్రులం అవుతున్నాం. అంటే ఇప్పటి వరకు మనం 7 చక్రాస్తో ఉన్నాం. మన మూలాధార, స్వాధిష్టాన, మన మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రార అనేటువంటి 7 చక్రాలు కలిపి ఒకటే చక్రంగా, ఏకచక్రంగా మనం మారిపోతున్నాం. మనలో ఒకే ఒక చక్రం ఉంటుంది కనుక ఏడుగురు ఏంజిల్స్ వస్తారు, వచ్చి లోపల మార్పు తీసుకువస్తారు. ప్రకటన గ్రంథం ఇలా రాసినప్పుడు ఆ నిజతత్వాన్ని గురించి, మన హృదయాన్ని గురించి, మన నిజతత్వాన్ని గురించి రాస్తోంది. కానీ అది వేరే విధంగా, వేరే విధంగా అర్థం చేసుకున్న వాళ్ళకి అది వేరే విధంగా కనిపించింది అన్నమాట. అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఏదో మిరాకిల్ జరుగుతోంది ఇక్కడ. మనం ఇల్లు వదిలినప్పుడు మనతో పాటు మన వెంట ఒక పరిమితమైన ఎనర్జీ వచ్చింది. పరిమిత పరిమాణం కలిగినటువంటి ఆ ఎనర్జీ శూన్యంలోకి అడుగుపెట్టి అది ఇప్పటి విశ్వం మన విశ్వంగా మారిందనమాట. ఆ ఎనర్జీ చాలా ఎక్కువ ఎనర్జీ, కానీ అది పరిమితమైనది. పరిమితమైందన్నా కూడా చాలా ఎనర్జీ, ఎక్కువ ఎనర్జీ అది. ఎందుకంటే తొలి సృష్టిలో ఉన్న ఎనర్జీ పరిణామంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఎనర్జీ మన దగ్గరకు వచ్చింది.
అయితే అప్పటి నుంచి మనం చేసిన ప్రయాణం వల్ల భూమి మీద అనేక జన్మలు తీసుకోవడం వల్ల మనం న్యూ ఎనర్జీని సృష్టిస్తున్నాం. ఇది ఒక మిరాకిల్, మనమే మిరాకిల్ని చేసుకుంటున్నాం ఇక్కడ. అయితే మన ఈ జీవిత కాలంలో మనం ఇంకా మనకి ఇంకా అది కనపడటం లేదు. అంటే ఇప్పుడు మనమే సృష్టిస్తున్నాం అంటున్నారు కదా, మాకు ఇంకా కనిపించట్లేదు ఏంటి అని అడుగుతుంటే మీకు ఇంకా కనిపించట్లేదు అప్పుడే. అయితే టొబయాస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ముందు ముందు అవగాహనకు వస్తుంది మీకు, ఇప్పుడు ఒకవేళ కనిపించకపోయినా మీకు ముందు ముందు అవగాహనకు వస్తుంది అంటున్నారు. మనం చేస్తున్న పని పట్ల క్రయాన్ని ఎందుకంత ఆనందంతో ఉద్రేకంతో ఆనందపడుతున్నాడు అంటే ఇక్కడ చేరిన ఆవల వైపు వాళ్ళందరూ మనల్ని ఎందుకు గౌరవిస్తున్నారో మనకి అర్థమవుతోంది. ఎందుకంటే ఇక్కడకు ఆవల వైపు వాళ్ళందరూ వచ్చి మనల్ని ఎంతో గౌరవిస్తుంటే క్రయాన్ చాలా ఆనందోద్రేకాలతో ఆయన పొందుతున్నట్ట ఆనందోద్రేకాలని. ఏదో జరుగుతోంది, న్యూ ఎనర్జీ ఇంతకు ముందెన్నడూ సృష్టించబడలేదు, ఎనర్జీ రూపాంతరం చెందింది. అంటే మనం ఎనర్జీని తెచ్చుకున్నాము అక్కడి నుంచి, పరిమిత ఎనర్జీని, ఇప్పుడు అది రూపాంతరీకరణ చెందింది, మారింది. ఇప్పటి వరకు ఆ ఎనర్జీ ఓల్డ్ ఎనర్జీ న్యూ ఎనర్జీగా, న్యూ ఎనర్జీ ఓల్డ్ ఎనర్జీగా ఇలా మారుతూ వచ్చింది. అదే మనం ఆ పాతకాలపు ఎనర్జీని ఆ ఎనర్జీని చూసుకుంటూ వస్తున్నాం. అంటే కొన్ని చీకటి జన్మలు, కొన్ని వెలుగు జన్మలు, కొన్ని తటస్థ జన్మలు ఇలా తీసుకున్నప్పుడల్లా ఎనర్జీని మార్చుకుంటూ వస్తున్నాం. కానీ ఈ కొత్త ఎనర్జీ, న్యూ ఎనర్జీ అనేది మనం ప్రజ్ఞాత్మని భూమి మీదకి దింపడానికి తగిన ఎనర్జీ ఏదైతే ఉందో అది ఇప్పుడే మనం సృష్టించుకుంటున్నాం. మన న్యూ ఎనర్జీని ఇప్పుడు సృష్టించుకుంటున్నాం. మన గత జన్మల్ని మనం రిలీజ్ చేసేసుకుంటున్నాం. ఒక విధంగా చెప్పాలంటే మనం వాటిని వెనక వదిలేస్తున్నాం, మనం వాటిని రిలీజ్ చేసేస్తున్నాం. గత జన్మల్ని కూడా మనం గత జన్మ కోణాలన్నీ మన కోసం ఎదురు చూస్తున్నాయి, వాటన్నిటిని రిలీజ్ చేసేస్తున్నాం. మనం అలా రిలీజ్ చేసేసరికి అవి తమ సొంత వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకుంటాయి. అవి మన బహుపరిధుల విశ్వంలోని ఇతర భాగాలకు వెళ్ళిపోయి తమ సొంత ప్రయాణాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడ మన గత జన్మల్ని ఎప్పుడైతే మనం రిలీజ్ చేసేస్తామో అవి వాటి వాటిగా వేరు వేరు విశ్వాలకు వెళ్ళిపోయి వాటికి వీలుగా ఉన్న డైమెన్షన్స్లోకి వెళ్ళిపోయి అక్కడ సొంత వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకుంటూ ఉంటాయి. అవి మన పరిధుల విశ్వంలోని ఇతర భాగాలకు వెళ్ళిపోయి తమ సొంత ప్రయాణాన్ని మొదలు పెడుతూ సొంత జీవితాన్ని మొదలు పెడతాయి అని చెప్తున్నారు. మనం ఈ కొత్త కోణాలకు జన్మనిచ్చాం మళ్ళీ ఇప్పుడు. అవి మన గత జన్మలే, ఆ గత జన్మలకు మళ్ళీ జన్మనిచ్చాం మనం. మెటాట్రాన్, మైకేల్, క్రయాన్, మదర్ మేరీలకు వెలుపల ఉన్న సర్కిల్లో ఉన్నాయి అవి ఇప్పుడు. వాళ్ళకి వెలుపల ఉన్న సర్కిల్లో ఉన్నాయి. ఇతర బహుపరిమితి మనం అవి ఇప్పుడు తమ కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతూ ఇతర బహుపరిధి ప్రాంతాలకు వెళ్ళిపోతాయి. అంటే మల్టీ డైమెన్షనల్ సంబంధించినటువంటి ఎన్నో లోకాలు ఉన్నాయి, ఆ లోకాల్లోకి వెళ్ళిపోతాయి. అక్కడ అవి మళ్ళీ ప్రయాణాన్ని కొనసాగిస్తుంటాయి. అవి మన బిడ్డలు. అంటే మన గత జన్మలన్నీ మన బిడ్డలే, వాటిని మనమే సృష్టించాము. మనం సృష్టించుకున్నవే కదా మన గత జన్మలన్నీ, మన గత జన్మల కోణాలన్నీ కూడా మనం సృష్టించుకున్నవే. మదర్ మేరీ ప్రేమ ఎనర్జీని, పోషకత్వపు ఎనర్జీని, మదర్ మేరీ నుంచి ఎంతో ప్రేమ, అలాగే పోషకత్వపు ఎనర్జీ అవన్నీ ఆవిడ తీసుకొచ్చింది. ఇక టొబయాస్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే కేవలం మన గ్రంథాల్లో ఉన్న మేరీ వ్యక్తిత్వాన్ని గురించి కాదు, ఇది మదర్ ఎనర్జీకి చిహ్నము. మదర్ అనేది ఎనర్జీకి చిహ్నం కదా.
అందుకని తల్లి యొక్క ఎనర్జీ అంటే అంత గొప్పది అని దానికి ప్రత్యేకగా ఉంది. కొంతకాలంగా భూమి మీద మదరు ఫాదరు ఎనర్జీలు బ్యాలెన్స్ తప్పి ఉంటూ వస్తున్నాయి. మదరు ఫాదర్ ఎనర్జీలు బ్యాలెన్స్ తప్పి వస్తున్నాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఆ ఎనర్జీలు తిరిగి బ్యాలెన్స్ అయిపోయే సమయం వచ్చేసింది. మదర్ ఎనర్జీని తిరిగి రాణిస్తున్నందువలన అది ముందుకొస్తోంది. అది స్త్రీ పురుష ఎనర్జీలకు కొత్త బ్యాలెన్స్ని తీసుకొస్తోంది. అంటే ఇక్కడ స్త్రీ ఎనర్జీ పురుష ఎనర్జీ అని ప్రతి ఒక్కరిలో ఉంటుంది. స్త్రీ ఎనర్జీ ప్రతి ఒక్కరిలో బ్యాలెన్స్ తప్పిపోయి ఉంది. కొంతమందిలో పురుష ఎనర్జీ బ్యాలెన్స్ తప్పిపోయింది. ఇప్పుడు రెండింటినీ బ్యాలెన్స్ చేస్తున్నాం మనము. నానాటికి ఎక్కువ మంది మేరీ ఎనర్జీని ఛానలింగ్ చేయడం మనం చూస్తూ ఉంటాం. రాబోయే కొన్నేళ్లలో చాలా సమయంలో ఆవిడ ఎనర్జీని స్వచ్ఛమైన నీలివర్ణము మన చుట్టూ ఫీల్ అవుతుంటాం. అది మనలో పోషించి సపోర్ట్ చేయడం ఫీల్ అవుతాం మనం. అలాగే మరి లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా వాళ్ళు ఛానలింగ్ ద్వారా మనకి ఆనంద్ కరుణేష్ గారికి 1000 సీడ్స్ ఆఫ్ జాయ్ అనే బుక్ ద్వారా ఎన్నో మెసేజెస్ ఇచ్చారు. అంటే స్త్రీ బ్యాలెన్స్, స్త్రీతత్వపు కోణం కూడా ఇప్పుడు ఓపెన్ అయ్యి ఆ ఎనర్జీస్ అన్నీ, ఆ దేవతా స్వరూపాలందరూ కూడా ఈ భూమి మీదకి వచ్చి స్త్రీ దేవతలందరూ కూడా భూమాతకి చుట్టూ చేతులు పట్టుకుని ఈ మేరీ మాత అయితేనేమి, రాధామాత అయితేనేమి, అలాగే రుక్మిణీదేవి అయితేనేమి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, ఇలా ఈ మాతలందరూ కలిసి భూమి చుట్టూ వలయాకారంగా నిలబడి చేతులు పట్టుకుని ఈ భూమికి ఒక రక్షా కవచంగా కావలి కాస్తున్నారండి. చూడండి మనల్ని ఎంత రక్షణలో ఉంచారో మాస్టర్స్ అందరూ కూడా. అంతే దేవీలందరూ కూడా మన కోసం వాళ్ళు రక్షణ కల్పిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ దివ్యత్వపు బ్యాలెన్స్ మనకి ఈ భూమి చుట్టూ దేవీల ఎనర్జీలన్నీ కూడా ఎంతో కావలి కాస్తూ ఉన్నారు. లక్ష్మీ, సరస్వతి, పార్వతి, మదర్ మేరీ, అలాగే రాధాదేవి, రుక్మిణీదేవి, వీళ్ళందరూ కూడా చేతులు పట్టుకుని భూమి చుట్టూ నిలబడి ఈ భూమాతకి ఎనర్జీస్ ఇస్తూ వాళ్ళు ఒక రక్షణ కవచంగా ఉన్నారు. చూడండి ఎంత అద్భుతమో. మరి భూమాతని మనల్ని కూడా కాపాడుకోవడానికి దేవీలందరూ కూడా దివి నుంచి ఈ భూమికి దిగొచ్చారు. ఈ భూమండలం చుట్టూ వాళ్ళు కావలి కాస్తున్నారు. మన చెయ్యి కూడా వాళ్ళ చేతితో కలుపుదాం ఫ్రెండ్స్. మనం కూడా ఈ భూమిని కాపాడుకుందాం. మనం అందుకే వచ్చాం ఈ భూమి మీదకి. ఏదో వచ్చాం వెళ్ళాం అన్నట్టు రాలేదు మనం. ఈ భూమికి మనం ఉపయోగపడ్డానికే వచ్చాం. అందుకని ఓ మాస్టర్స్, ఓ టొబయాస్, మేము సిద్ధంగా ఉన్నాము, ఈ భూమికి ఉపయోగపడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ క్షణంలోనే మనం అందరం కూడా గుండెల మీద చెయ్యి వేసుకుని అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రతిజ్ఞ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మరి ఈ దివ్యత్వానికి మనం జన్మనిస్తున్నాం. మనలో ఉన్న దివ్యత్వానికే మనం జన్మనిస్తున్నాం. కాబట్టి ఇక్కడికి తల్లి ఎనర్జీ అనేది వచ్చింది, అంటే మదర్ ఎనర్జీ అనేది వచ్చింది. ఈ ఎనర్జీని మనం మన దివ్యేంద్రియాల ద్వారా ఫీల్ అవుతాం. అక్కడ మదర్ అంటే అందరూ మదర్లే, తల్లి అంటే ఒక ఆడవాళ్ళందరూ తల్లులే కదా. అందుకని ఒక మదర్ ఎనర్జీ అంటే ఒక స్త్రీతత్వపు ఎనర్జీ వచ్చింది అక్కడికి. ఈ ఎనర్జీని మనం దివ్యేంద్రియాల ద్వారా ఫీల్ అవుదాం. మన దివ్యేంద్రియాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, 7 దివ్యేంద్రియాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, వాటి ద్వారా ఫీల్ అవుదాం. అలాగే మనలో చాలామంది గతంలో ఆ మదర్ ఎనర్జీతో కలిసి పనిచేసాం, కానీ ఆమెకున్న కొత్త కోణాలు మనకి సుపరిచితం కాదు. ఆవిడకి ఎన్నో కొత్త కొత్త కోణాలు ఉన్నాయి. ఆమె తేజోవంతంగా కాంతివంతంగా ఉంటుంది చూడడానికి, ఫీల్ అవ్వడానికి కూడా.
అంత గొప్ప ఎనర్జీలతో ఉంటుంది మా మదర్ ఎనర్జీ. మాయతర పైకి లేచే కొద్దీ కూడా మదర్ ఎనర్జీ ముందుకు వస్తూ ఉంటుంది. మదర్ ఎనర్జీ భూమికి చాలా అవసరమైన ప్రేమను అలాగే పెంపుదలను ఇస్తూ ఉంటుంది. మనం ఇతరులకు టీచర్లుగా ఉండే కొద్దీ మనలో ప్రతి ఒక్కరూ ఈ ఎనర్జీ వల్ల లాభపడగలుగుతాము. అలాగే మనల్ని చూడడం కోసం, మన కాంతిని చూడడం కోసం, మన తేజోమయ దివ్యత్వాన్ని చూడడం కోసం ఒక్కో క్షణం టొబయాస్ వాళ్ళు మౌనంగా అలా ఉండిపోతూ ఉంటారట ఒక్కొక్కసారి. అలా ఒక క్షణం పాటు వాళ్ళు అలా ఏమీ తెలియని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారట, మౌనంగా ఉండిపోయి. తర్వాత అడుగు వేయడం కోసం మనం ఎంత ఆతృత పడుతున్నామో వాళ్ళకి కనపడుతోందిట వాళ్ళకి. చూడండి ఎంత అద్భుతమో, మనల్ని చూడడం కోసం, మన కాంతిని చూడడం కోసం, మన తేజోమయ దివ్యత్వాన్ని చూడడం కోసం అలా ఒక్క క్షణం మాన్పడిపోయినట్లుగా ఉండిపోతారట. మళ్ళీ చెప్పుకుంటున్నాం మనం, ఇది ఎంత అద్భుతమైన విషయం కాబట్టి మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం. తర్వాత అడుగు వేయడం కోసం మనం ఎంత ఆతృతగా ఉన్నామో కూడా వాళ్ళు చూస్తూనే ఉన్నారట మనల్ని. ఇతరులకు సహాయం చేయాలన్న ఆతృతతో మనం ఎంతో ముందుకు అడుగులు వేయడం వాళ్ళకి కనిపిస్తోంది. మన ఆత్మ ప్రయాణాన్ని సంపూర్ణం చేసుకోవాలన్న మన ఆతృత కూడా వాళ్ళకి కనిపిస్తోంది. ఒక్క క్షణం వాళ్ళ ప్రేమను, వాళ్ళ ఎనర్జీని మనం ఫీల్ అవుదాం ఫ్రెండ్స్. కళ్ళు మూసుకుని ఒక్కసారిగా లోతైన శ్వాస తీసుకోండి. వాళ్ళ ప్రేమని మనం శ్వాసిస్తున్నాము, వాళ్ళ ఎనర్జీని శ్వాసిస్తున్నాము. మనం దీనిని చదివేటప్పుడు, వినేటప్పుడు కూడా వాటిని ఫీల్ అవ్వగలుగుతూ ఉంటాం ఫ్రెండ్స్. అందుకని దాన్ని ఫీల్ అవుతూనే వినండి మీరు. దానికోసం మనకు ప్రత్యేకమైన శక్తులు ఉండాల్సిన అవసరమేం లేదు. స్పిరిట్ మన పట్ల చూపుతున్నటువంటి ప్రేమను ఫీల్ అవ్వండి. ఆ స్పిరిట్ అంటే తొలి సృష్టిలో మనం ఎవరమైతే ఏ స్పిరిట్ ద్వారా ఆత్మలుగా విడివడి వచ్చామో ఆ స్పిరిట్, మన తల్లి తండ్రి అయినటువంటి ఆ స్పిరిట్ ఎవరైతే ఉన్నారో ఆ స్పిరిట్ పట్ల కూడా మనం, ఆయన కూడా మన పట్ల ఎంతో ప్రేమను చూపుతున్నారు. ఆయన ఎనర్జీని కూడా ఒక్కసారి మన యొక్క లోతైన శ్వాసతో ఫీల్ అవుదాం. ఒక్కోసారి ఏమీ చేయకుండా మనతో కూర్చుంటే చాలు అనిపిస్తుందట వాళ్ళకి. అసలు ఏం పని చేయకుండా మనతో పాటు కూర్చున్నా చాలు వీళ్ళతోటి అనుకుంటారట వాళ్ళు. ఈ మాటలతో అవసరమే లేకుండా ఇతర స్థాయిల్లో ఇంకా బాగా కమ్యూనికేట్ చేయగలరు వాళ్ళు మనతో. ఇతర స్థాయిల్లో అయితే మనతో ఇంకా బాగా కమ్యూనికేట్ చేయగలరు. మన మనసును నింపుకుని ఉన్నాం, ఎందుకంటే మనం ఓపెన్ మైండ్తో ఉండాలి. మన మనసును నింపేసుకుని ఉంటున్నాం మనం. మన మనసు ఓపెన్గా ఉంచుకున్నప్పుడు వాళ్ళు ఇంకా బాగా మనల్ని పట్టుకోగలుగుతారు అని చెప్తున్నారు. అందుకని మీ మనసుని ఖాళీగా ఉంచుకోండి ఎప్పుడు కూడా, అప్పుడు మేము వచ్చి మిమ్మల్ని పట్టుకోగలము, మిమ్మల్ని కౌగిలించుకోగలము అని చెప్తున్నారు. మనం ఈ ప్రయాణంలో సాగే కొద్దీ మనం మనసును ఓపెన్ అవుతూ ఉంటుంది. ఈ ప్రయాణంలో మనం ఇలాగే ఈ మనలో ఉన్న దివ్యత్వంతో మనం ప్రయాణం చేస్తూ న్యూ ఎనర్జీని మనం కనుక పుట్టించుకుంటూ సృష్టించుకుంటూ ఉన్నప్పుడు ఈ ప్రయాణంలో సాగే కొద్దీ కూడా మన ఓపెన్ మైండ్ మనకి ఇంకా ఎక్కువగా విస్తృతంగా జరుగుతుంది అంటున్నారు. మన మనసును నమ్మటం మనం నేర్చుకుంటే మన చుట్టూ విషయాలు వేగంగా మారటం మనం గమనిస్తాము.
అప్పుడు మన బుర్రలో మాత్రమే సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి సంగతిని ఆలోచించడం మానేసి మన బుర్రను పక్కకు పెట్టేసి వర్తమాన క్షణంలో జీవించటం మొదలుపెట్టినట్లయితే, మన దివ్యత్వాన్ని నమ్మటం మొదలుపెట్టినట్లయితే మన నిజతత్వాన్ని గురించిన అవగాహన మనకి కలుగుతుంది. మన నిజతత్వం ఏమిటో తెలుసు కదా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం మనం. మన నిజతత్వం ఏంటి అంటే మన చైతన్యమే, మన దివ్యాత్మే, మనం ఆ స్పిరిట్ నుంచి వచ్చిన ఆత్మస్వరూపాలము, అదే మన నిజతత్వం. అంతేగాని ఈ శరీరం కాదు, ఈ మనసు కాదు, ఈ బుద్ధి కాదు, ఈ ఇంద్రియాలు కాదు. అది గుర్తుపెట్టుకోండి. మనం నడుస్తున్న అసెన్షన్ మార్గం మనం ఊహించినట్లుగా లేదు కదా, అంత సులభంగా లేదు మనకిది. అయినా మనం కొనసాగుతున్నాం. ఎంత కష్టాలు ఉన్నా, ఎన్ని కన్నీళ్ళున్నా మనం సాగుతూనే ఉన్నాం ప్రయాణంలో. మనం అంతర్గతంగా అలా కమిట్ అయిపోయి ఉన్నాం. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేస్తాము, ఈ భూమి మీదకి వెళ్తాం, అసెన్షన్ ప్రయాణంలో మేము కొనసాగిస్తూనే ఉంటాము, 10 మంది మా బాగు కోసం మేము ఉపయోగపడతాము, మా శక్తులన్నీ తాత్కాలికంగా వదులుకుంటాము, ఇవన్నీ చెప్పేసే వచ్చాం మనం. జనన మరణ చక్రాల గుండా నడుస్తాము, అవన్నీ చెప్పుకుని వచ్చిన వాళ్ళమే ఫ్రెండ్స్. మనం చాలా చాలా గ్రేట్ గ్రేట్ మాస్టర్స్. మనం ఇష్టపడి వచ్చాం ఈ భూమి మీదకి. ఎక్కడ ఎంత కష్టాలు వచ్చినా మనమే వెనక్కి తిరిగేది లేదు, మనం ముందుకే సాగుతాము. స్పిరిట్ దగ్గరికి వెళ్ళి మనం తలెత్తుకుని నిలబడి మేము వెళ్ళి చేసాము, సాధించాము అని చెప్పడానికి మనం సిద్ధంగా ఉందాము. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగించుకుందాము. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాము. ధన్యవాదాలు.